మందిరానికి ఎందుకు ఇచ్చాడు? డాక్టర్ని ఎందుకు ఇచ్చాడు? నీకు రోగం వస్తే వైద్యం చేయడానికి. మాస్టర్ని ఎందుకు ఇచ్చాడు? నీ పిల్లలకి మంచి చదువు చెప్పడానికి. అమ్మా మార్కెట్ ఎందుకు ఇచ్చాడు? మంచి భోజన పదార్థాలు కొనుక్కోవడానికి, అంతే కదా? అందుకే వెళ్తున్నాం కదా వస్త్రాలు కొనుక్కోవడానికి. మరి మందిరం ఎందుకు ఇచ్చాడు? గొప్ప నీతి గల జనాంగంగా నీ ఇంటిని చేయటానికి. ఇప్పుడు చెప్పండి, మార్కెట్ కంటే, డాక్టర్ కంటే, మాస్టర్ కంటే గొప్పదేంటి? దైవజనుడు పని, దేవుని సంఘ పని. అందుకని ఖండితంగా మాట్లాడుతాడు. మరి జనాన్నే గొప్ప జనం, దొంగలుగా ఉంటారు ఇళ్లల్లో, నీతి గల జనంగా మార్చేస్తారు ఇక్కడ. అర్థమవుతుందండి? ఇళ్ళల్లో ఎలాగుంటారు? అవివేకులుగా ఉంటారు, కానీ ఇక్కడ వివేకులుగా మార్చేస్తాడు. బయట ఎలాగుంటారు? అజ్ఞానులుగా ఉంటారు. ఇక్కడ దేవుడు ఏం చేస్తాడు? జ్ఞానులుగా మారుస్తాడు. నేను అజ్ఞానండి, మందిరంలోకి రానప్పుడు జ్ఞానం గల వ్యక్తిగా మార్చాడు దేవుడు. ఇది నిజం కాదా? ఇది నిజం కాదా చెప్పండి? నిజమేనా? మరి మా ఇళ్లలో చేయలేదు అలాగ దేవుడు అన్నవాళ్ళందరూ చేశాడు అన్నవాళ్ళు స్తోత్రం చెప్పండి.